బుట్టాయిగూడెంలో YSrcp party కార్యాలయాన్ని మాజీ ఎమ్మెల్యే తెల్లం బాలరాజు మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కార్యకర్తలు నాయకులతో భారీ ర్యాలీగా శివాలయం నుండి బుట్టాయిగూడెం తహసీల్దార్ కార్యాలయానికి తరలి వెళ్లి తహసీల్దార్కి వినతి పత్రం అందజేశారు. మాజీ ఎమ్మెల్యే తెల్లం బాలరాజు మాట్లాడుతూ, మా నాయకుడు మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు మెడికల్ కళాశాలను ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో పదిహేడు మెడికల్ కాలేజీలను నూతనంగా శంకుస్థాపన చేయడం జరిగింది. అందులో ప్రభుత్వం కంప్లీట్ అయిన వాటిని ఇప్పుడు ఆ మెడికల్ కళాశాలలను ప్రైవేటీకరణ చేయడానికి కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి chandrababu naidu పూనుకున్నారని, ఇలా ప్రైవేటీకరణ చేస్తే బడుగు బలహీన వర్గాలు చదువుకోవడానికి నానా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని, ఒకవేళ ఈ ప్రైవేటీకరణకు ఎవరైనా వచ్చి కాలేజీలు తీసుకుంటే రాబోయే కాలంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రైవేటీకరణం రద్దు చేస్తామని ముందుగానే మా నాయకుడు హెచ్చరించడం జరిగింది. కాబట్టి మెడికల్ కళాశాలలో ప్రైవేటీకరణ చేసే ఆలోచనను విరమించుకోవాలని అన్నారు. కార్యక్రమంలో నియోజకవర్గంలో ఏడు మండలాల నుంచి వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, శ్రేణులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
తమ నాయకులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గ కేంద్రాల్లో కూటమి ప్రభుత్వం యొక్క ప్రజా వ్యతిరేక విధానాల్ని, మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణని చేయడాన్ని మరి నిరసిస్తూ మరి పెద్ద ఎత్తున భారీ ప్రదర్శనతో ర్యాలీ ఈరోజు పోలవరం నియోజకవర్గం బుట్టాయిగూడెంలో చేపట్టడమైంది. ఈ ర్యాలీలో మరి అశేషమైన మరి ప్రజానీకము, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, వైఎస్ఆర్ పార్టీతో పాటు మరి వామపక్షాలు కూడా ఈరోజు సంపూర్ణమైన మద్దతు ఈరోజు తెలపడమైంది. దీన్ని బట్టి chandrababu naidu గారు తెలుసుకోవాలి, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎంత ఆందోళన పడుతున్నారో ప్రజలు. దీన్ని బట్టి ఆయన ఇంటెలిజెన్స్ వర్గాల ద్వారా తెలుసుకోవాలి. కోటి సంతకాల ప్రజా ఉద్యమం ఇప్పుడు ఉవ్వెత్తిన ఉద్యమంలాగా ఈరోజు వాడ వాడల్లో జరుగుతుంది. ప్రజల్లో కూడా అన్యూనమైన స్పందన ఈరోజు వస్తుంది. ఈ ప్రైవేటీకరణని, మెడికల్ కాలేజీని ప్రజలే తీవ్రంగా ఈరోజు వ్యతిరేకిస్తున్నారు. ఎందుకంటే పదిహేడు మెడికల్ కాలేజీలు, ప్రభుత్వ మెడికల్ కాలేజీని ఆనాడు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు మరి శ్రీకారం చుట్టి ఐదు కాలేజీలు పూర్తి చేసి క్లాసులు కూడా ప్రారంభించేశారు. కానీ ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత chandrababu naidu గారు పది మెడికల్ కాలేజీలని గంప కొత్తగా అంగడిలో వస్తువులేక పట్టపగలే ఈరోజు తాకట్టు పెట్టేసి దానికి జగన్మోహన్ రెడ్డి గారు కూడా తీవ్రంగా వ్యతిరేకించడం అయింది. ఈ ప్రభుత్వాన్ని హెచ్చరించడం కూడా అయింది. ఎవరైనా ఈ ప్రైవేటు మెడికల్ కాలేజీల్లో టెండర్ వేస్తే రేపు మళ్ళీ YCP ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ కాలేజీలన్నిటి కూడా ప్రైవేట్ పరం నుంచి ప్రభుత్వ పరం చేస్తానని కూడా చెప్పారు. అయినా కానీ మొండి